ఆడదాం ఆంధ్ర.
కాదు, ఏం విలేకరులు వచ్చినారు.
పక్కరా.
వాయిస్ ఇప్పించుకున్నావా?
ఏం అవసరం లేదు, మేడం చెప్పినారు చాలు, ప్రోగ్రామ్ అయిపోయింది.
బాగా వచ్చినా లేవా?
కొంచెం స్టార్ట్ చేసుకోండి మాట్లా.
అందరికీ నమస్కారం. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని మనం ఇరవై ఆరో తేదీ నుంచి ప్రారంభించుకుంటున్నాము. ఈ కార్యక్రమం మండల స్థాయిలో, గ్రామ సచివాలయాల స్థాయిలో ఇరవై ఆరో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి మండల వ్యాప్తంగా పదహారు వందల మంది ప్లేయర్స్గా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. నూట యాభై ఎనిమిది టీములను మనము వివిధ రకాల ఖోఖో, కబడ్డీ, క్రికెట్, వాలీబాలు, టెన్ని టెన్నికాయిట్, తర్వాత మారథాను, ఇట్లా అన్నిట్లోనూ పదహారు వందల మంది దాకా మనకి రిజిస్ట్రేషన్ ప్లేయర్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా ప్రజలు చూడడానికి కానీ ఆడియన్స్గా కూడా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. క్రీడలను ప్రోత్సహించవలసింది ప్రోత్సహించవలసిందిగా కూడా ప్రజలందరికీ కూడా, మండల వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
జగనన్న ఆంధ్ర ఆడుకుందాము ఈ ప్రోగ్రాంకి ఇరవై ఆరో తారీఖు ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
రమణప్ప, రమణప్ప.
మన ప్రభుత్వం యువతను ప్రోత్సహించాలని, క్రీడలను ప్రోత్సహించాలని ముఖ్య ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతాల నుంచి క్రీడాకారులను రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లాలనే సదుద్దేశంతో నిర్వహించబడుతున్న ఆడుదాం ఆంధ్ర అన్న కార్యక్రమము ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ఈ విషయాన్ని ప్రతి సచివాలయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ క్రీడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని, అలాగే ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోవాలనే సదుద్దేశంతో ఈ రోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో ముఖ్య భాగం ఏమంటే, ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని పదహైదు సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్క క్రీడాకారుడు పాల్గొని kho kho, kabaddi, volleyball and cricket, badminton ఈ ఐదు క్రీడాంశాలతో పాటు కొన్ని యోగా మరియు టెన్నికాయిట్, రన్నింగ్ ఇలాంటి ప్రోత్సాహక క్రీడలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ మండల స్థాయిలో జరిగే ఈ పోటీలలో మరియు సచివాలయ స్థాయిలో జరిగే ఈ పోటీలలో ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మా ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఈ క్రీడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరికీ సంతోషంగా చెప్తూ ఈ ఖచ్చితంగా పాల్గొనాలని చెప్పి మరొకసారి మీకు తెలియజేసుకుంటాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దందరికీ ధన్యవాదాలు. Thank you one and all.